వినినను
రెఫరెన్స్.
వినకపోయినను వారి మధ్య ఒక ప్రవక్త ఉన్నాడని నీవు మాత్రం ఈ మాటను ప్రకటించాలి. యెహెజ్కేలు ప్రవక్త ద్వారా జీవము కలిగిన దేవుడు తెలియచేసిన సంగతులు ఏమిటంటే, నేను వారి మధ్యకు నిన్ను పంపుచున్నాను. వారు ఎలాంటి వారంటే సిగ్గుమాలిన వారు. ఎలాంటి వారంటమ్మా?
సిగ్గుమాలి.
కఠిన హృదయులు. ఒకటి సిగ్గుమాలిన వారు, రెండవది కఠిన హృదయులు. నేను పంపుచున్నా. ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా 2వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే చెప్పబడిన సత్యం ఏంటంటే, ఈ ప్రజలట ఒకటి సిగ్గుమాలిన వారు అంటున్నాడు, రెండవది తిరుగుబాటు చేసే ప్రజలు అంటున్నాడు, మూడవది కఠిన హృదయులు అంటున్నాడు. ఇలాంటి వారి మధ్యకు నేను మిమ్మల్ని పంపుచున్నాను. వారు వినినను వినకపోయినను వారి మధ్య ఒక ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లుగా నేను వారి మధ్యకు పంపిస్తున్నాను. ఇది జీవము కలిగిన దేవుని మాటని నీవు వారికి ప్రకటింపవలెను. యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులకు ఈ ఆత్మ సంబంధమైన సంగతులను ప్రవక్త ద్వారా వెల్లడి చేశారు. ఆ ఇశ్రాయేలీయులు ఎట్లాంటి వారట? సిగ్గుమాలిన వారు. మనం అలాంటి వాళ్ళం కాదులేండి. రెండవది వారు కఠిన హృదయులు. ఎవరు? ఇశ్రాయేలీయులు. మరి మనం కఠిన హృదయులుగా లేము. మూడవ చూస్తే తిరుగుబాటు చేసే ప్రజలు ఎవరు? ఇశ్రాయేలీయులు. మనము తిరుగుబాటు చేసే ప్రజలుగా ఉన్నామా? లేక హృదయాలు కఠినపరుచుకునే ప్రజలుగా ఉన్నామా? లేకపోతే సిగ్గుమాలిన ప్రజలుగా ఉన్నామా? అలా ఉంటే మనకు వచ్చే కష్టాలు ఎన్నెన్నో. పరిశుద్ధ గ్రంథములో జీవము కలిగిన దేవుడు ప్రవక్తల ద్వారా, అపోస్తలుల ద్వారా మన కోసమే వ్రాయించారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్తున్న మాట ఏమిటంటే, వారు వినినా వినకపోయినా నీవు మాత్రం ప్రకటన చేయాలి.
విను ప్రకటించు.
సత్యవాక్యాన్ని ప్రకటన చేయాలి. కొంతమంది వింటారు, కొంతమంది వినరు, కొంతమంది లోబడతారు, కొంతమంది తిరుగుబాటు చేస్తారు, కొంతమంది కఠిన హృదయులుగా ఉంటారు. చూడండి, నాడు చాలా మంది కూడా దైవజనులు మొన్న 20, 21, 22 మీటింగ్స్ జరిగించిన చాలా ఖర్చు అయిందని వెనుకంజ వేయలేదు. ఈ చెక్కపల్లి గ్రామ ప్రజలు దీవించబడాలి, ఈ చెక్కపల్లిలో ఉన్నటువంటి అన్యజనులు మారాలి, లోకస్తులు మారాలి, త్రాగుబోతులు మారాలి, తిరుగుబోతులు మారాలి, సోమరులు మారాలి, తిండిబోతులు మారాలి. ఎందుకంటే మారకపోతే శిక్షకు గురి అవుతారు, మార్పు చెందకపోతే నష్టపోతారు, వారు విడవబడతారని ఈ ప్రజలపైన దైవజనులు ప్రేమ పంచుకొని, ప్రేమ పెట్టుకొని ఈ ప్రజల కోసం ప్రార్థన చేయడానికి ఈ రాత్రి సంకురాత్రి ప్రార్థన ఏర్పాటు చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన గ్రామానికి దీవెన, ప్రార్థన కుటుంబానికి దీవెన, ప్రార్థన మన కన్న బిడ్డలకు దీవెన, ప్రార్థన మన భూపంటలకు దీవెన, ప్రార్థన మనకున్నటువంటి పశువులకు, గొర్రె మేక మందలకు దీవెన, ప్రార్థన మన వ్యాపారాలకు దీవెన. దీవెనకరమైన ప్రార్థన మానేసి కఠిన హృదయాన్ని పెట్టుకొని ఇంటి దగ్గర కూర్చుంటే దీవెనలు వస్తాయి. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దైవజనుడిగా నేను మీకు తెలియజేస్తున్నా. మరి యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయులకు నాడు ఎలా తెలియజేశారో ఈనాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ చెక్కపల్లి గ్రామంలో ఉన్న ప్రజలు కఠిన హృదయులుగా ఉండకూడదు, హృదయాన్ని కఠినపరచుకోకూడదు. ఈ చెక్కపల్లి గ్రామంలో ఉన్న ప్రజలు సిగ్గుమాలిన ప్రజలుగా ఉండకూడదు. ఈ చెక్కపల్లి గ్రామంలో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేసేవారుగా ఉండకూడదు.